వామపక్షాల ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ, సహాయ కార్యదర్శి ముప్పాళ నాగేశ్వరరావు, ఇండియా కూటమి గుంటూరు ఎంపీ అభ్యర్థి సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థి సిపిఎం నేత జొన్నా శివశంకర్, సిపిఎం జిల్లా కార్యదర్శి పాశం రామారావు, జేవి రాఘవులు, సిపిఐ నేత చిన్ని తిరుపతయ్య తదితరులు బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వామపక్ష నేతలు మీడియాతో మాట్లాడారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్! బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్! రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్!
ఇవాళ దేశవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు ఢిల్లీ నుంచి గల్లీ వరకు అన్ని చోట్ల కూడా ఈ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. భారతదేశంలో ఉన్న అణగారిన వర్గాల ప్రజల కొరకు ఆయన చేసిన పోరాటాలను స్మరించుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ఇంత పెద్ద ప్రపంచంలోనే అతిపెద్ద జనాభా కలిగిన భారతదేశానికి ఒక్క మాటలో చెప్పాలంటే రాజ్యాంగాన్ని ప్రసాదించిన వ్యక్తిగా ఈరోజు అందరం కూడా ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. కాబట్టి ఏమంటే ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ రాజ్యాంగాన్ని అయితే మనకు ప్రసాదించాడో ఆ రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తా ఉన్నారు. రేపు 2024 లోక్సభ ఎన్నికల్లో మరొక్క మారు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారానికి వస్తే ఈ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇవాళ రాజ్యాంగంలోని సెక్యులరిజం అనే పదాన్ని తొలగించాలని చెప్పి కూడా ఓపెన్ గా ఇవాళ బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ సీనియర్ పార్లమెంట్ సభ్యులు అనంత్ హెగ్డే గారు ఇటీవలనే చెప్పారు, ఈసారి మళ్ళీ అధికారం లేకొస్తే ఈ రాజ్యాంగాన్ని మారుస్తామని స్పష్టంగా ప్రకటించారు. కాబట్టి నేను ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు, దేశవ్యాప్తంగా ఉన్న ప్రజాతంత్ర శక్తులు, లౌకిక భావాలు ఉన్న వ్యక్తులు అందరం కూడా ఆలోచించాలి. ఇవాళ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించాలి. ఆ దిశగా మనం ముందుకు సాగాలి. అది సాగాలంటే ఈ దేశంలో లౌకిక రాజ్యాంగం అమల్లో కొనసాగాలంటే ఖచ్చితంగా 2024 లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలి. కాబట్టి ఈ సందర్భంగా వామపక్ష పార్టీలు, లౌకిక పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, మేమందరం కూడా ఇండియా కూటమిగా ఏర్పడి ఇవాళ ముందుకు పోతా ఉన్నాం. ఇండియా కూటమిని ప్రజలు ఆశీర్వదించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ అంబేద్కర్ గారి 133వ జయంతిని పురస్కరించుకొని ఈ దేశాన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా నడుము బిగించాలని చెప్పి, కోట్లాది మంది భారతీయుల పక్షాన ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు మన రాజ్యాంగాన్ని రక్షించబడాలంటే, అంబేద్కర్ గారి రాజ్యాంగం రక్షించబడాలంటే, లౌకిక ప్రజాస్వామ్య వ్యవస్థ రక్షించబడాలంటే ఎన్డీఏ కూటమి ఘోరంగా ఓడిపోవాలి, ఇండియా కూటమి విజయం సాధించాలి. అందుకని గుంటూరు జిల్లాలో పార్లమెంటులో సిపిఐ, అలాగే మంగళగిరి అసెంబ్లీలో సిపిఎం, గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ఇతర నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించడం ద్వారా దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి మార్పును ఆహ్వానించి ఆ పద్ధతుల్లో ముందుకు తీసుకెళ్ళడం ద్వారా మన దేశాన్ని మనం రక్షించుకోగలుగుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.